ఎక్కడ కూడా నీకు నీళ్ళు ఆడితే ఇది ఒకటి మాత్రం, ఇది డెప్త్ ఎంత ఉందో దీన్ని మాత్రం ప్రాబ్లం అది అవుతుందా కాదా అన్నది. అయ్యో పాపం, ఎందుకంటే అయ్యో ఇద్దరు ఉంటుంది కదా, ఇద్దరు ఏదైనా అందరూ సహకారం చేస్తేనే అవుతుంది.
అట్లా పెట్టద్దు ఎప్పటికి.
వంతెన నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సహకారంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రి హోంశాఖ సహాయ మాత్యులు బండి సంజయ్ గారి సహకారంతో మానేరు నదిపై వంతెన నిర్మించడానికి శాంక్షన్స్ మొదలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత కొంతమంది ఇక్కడ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో, మీరు చొక్కారావుపల్లె నుండి కాకుండా మైలారం నుండి అయితే కరీంనగర్కు బాగా దగ్గర ఉంటుందని వాళ్ళు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అందరం కూడా ఒకసారి చూద్దాం దీన్ని ఏంటనేది, దీన్ని వచ్చి చూసి దీని కష్టాలు నష్టాలు డెప్త్ ఇవంతా కూడా ఇంజనీర్లం కాదు, అయినా ఒకసారి పర్యవేక్షించి ఏమన్నా సాధ్యమవుతుందా ఇటు మార్చడానికి, సాధ్యమైతే దాని యొక్క వ్యయ ప్రయాసాలు ఎంతవరకు ఉంటాయి, డబ్బులు ఎంత ఖర్చు అవుతాయి, అక్కడ 77 కోట్లతోనైతే ఇక్కడ 300 కోట్లు అయితే మరి అది ఎవరు భరించాలి, ఇవన్నీ కూడా ఆలోచనలు ఉన్నాయి. వీళ్ళని ఒకసారి చూసి వాళ్ళు మొన్న వచ్చి నాకు విజ్ఞాపన పత్రం ఇచ్చిన తర్వాత బండి సంజయ్ గారి దగ్గర కూడా వెళ్ళినారు. వారు కూడా ఒక మాట చూడండి, చూసిన తర్వాత మనం ఏ విధంగా చేయాలో ఆ విధంగా ఆలోచిస్తామని చెప్పినారు. మరి కరీంనగర్కు వెళ్ళే దారి తప్పకుండా దగ్గరి దారి అయి ఉంటుంది. ఎన్ని ఊర్లు ఇవన్నీ తిరిగిపోయేదానికన్నా మనకు ఇల్లంతకుంట నుంచి పొత్తూరు, పొత్తూరు నుంచి వెంకట్రావుపల్లి పోయేసరికి బాగా దూరం అయిపోతుంది. ఇదైతే స్ట్రైట్ కరీంనగర్ ఉంటుంది, దగ్గర ఉంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు రావడం, చూడడం, ప్రజలు కూడా కోరిన మీదట వాళ్ళ అభిష్టం మేరకే ఈ యొక్క పర్యటనను పెట్టుకొని ఈరోజు అంతా కూడా నిశితంగా పరిశీలించడం.